ఏమంటే ప్రతి మనిషికి ఒక అభిరుచి ఉంటుంది కదా. ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఐపీఎస్ అయినా, లేకపోతే పెద్ద పొలిటీషియన్ అయినా, పెద్ద వ్యాపారవేత్త అయినా, ఎవరైనా సరే అతడికంటూ ఒక అభిరుచి అనేది పక్కన అలా ఉంటుంది. ఖాళీ దొరికినప్పుడల్లా అతని అభిరుచి కోసం అతను పనిచేస్తూనే ఉంటాడు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నేను రీసెంట్గా ఒక పాట చూశాను యూట్యూబ్లో, ramana gogula పాడిన పాట, గోదారి గట్టు రామశిలక అన్న పాట. నిజంగా నాకు చాలా నచ్చిందండి ఆ పాట. అంటే ramana gogulaకి మ్యూజిక్ అనేది సెకండరీ. ఒకప్పుడు మంచి మ్యూజిక్ డైరెక్టరు, మంచి సింగరు, కానీ దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఆ ఫీల్డ్ వదిలేసాడు అతను. యుఎస్లో స్థిరపడిపోయాడు. ఒక పెద్ద ప్రైవేట్ కంపెనీలో కీలకమైనటువంటి రోల్లో ఉన్నాడు అతను. అందులో పడిపోయాడు. అసలు సినీ వాతావరణం బాగా దూరం అయిపోయాడు. కానీ అతనికి సంగీతం అంటే అభిరుచి. ఆ ఖాళీ దొరికినప్పుడల్లా సాధన చేయటం, ఆ టైమ్లీగా సంగీతం ఎలా డెవలప్ అవుతుంది చూడటం, ఇవన్నీ వీటి మీద అతను కొత్త కొత్త రీసెర్చ్ చేసుకుంటూ వెళ్ళాడు. పూర్వం ఒక twenty years back Pawan Kalyan సినిమాలకి ఇతనే పాట పాడేవాడు, మహేష్ బాబుకి, వెంకటేష్ సినిమాలకి ఇతను పాడిన పాటలన్నీ బ్లాక్ బస్టర్ హిట్స్. ఇతనే మ్యూజిక్ డైరెక్టర్, ఇతను సింగర్ కూడా. ఆ తర్వాత ఏమైందంటే అమెరికా వెళ్ళిపోయి స్థిరపడిపోయాడు అక్కడ. వయసు కూడా కొంచెం పెద్దదే. ఇప్పుడు రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా కోసం అనిల్ రావిపూడి దర్శకత్వం వస్తున్న ఈ సినిమాకి అతనికి ఆలోచన వచ్చింది, మళ్ళీ ramana gogulaతో పాడిస్తే ఎలా ఉంటుంది ఈ పాట, ఇది మంచి ట్రెడిషనల్గా ఉన్న సాంగు, అతనే సూటబుల్ అని చెప్పేసి అమెరికాలో ఉన్న అతని ఫోన్ నెంబర్ పట్టుకుని ఫోన్ చేస్తే, ఆల్రెడీ ఎంతో కొంత సంగీతం మీద అభిరుచి ఉన్న వ్యక్తి కాబట్టి సరే ముందు ఆ ట్రాక్, మ్యూజిక్ ట్రాక్ పంపండి చూద్దాం అనేదో అన్నాడట. పంపారు, చూశాడు, ఓకే బాగుంది, మంచి ఫీలింగ్ ఉంది, దానికి తగ్గట్టు పాట పాడి మనం న్యాయం చేయగలుగుదాం అని చెప్పేసి ఓకే అన్నాడట. ఓకే అంటే వచ్చాడు హైదరాబాదు, చక్కగా పాడేసాడు. ఇప్పుడు ఒక రూపాయి రెమ్యునరేషన్ తీసుకోలేదట. దిల్ రాజు గారి యొక్క సమర్పణలో సాగినటువంటి ఇది, రాను పోను ఖర్చులు తప్పితే ఈయన రెమ్యునరేషన్ ఏమి తీసుకోలేదట. ఫ్రీగా పాడేసి ఇప్పుడు. కానీ ఈవేళ చూడండి, ఇరవై ఎనిమిది వేల మిలియన్స్ వ్యూస్ వచ్చాయి యూట్యూబ్లో ఆ పాటకి.
ఆయన ఏమంటాడంటే, మన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పాడు అతను, సంగీతం రోజు రోజుకి ఆ ఇన్స్ట్రుమెంట్స్ టెక్నాలజీ మారిపోతూ ఉంది. సో ఆ మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా మనం కూడా మారితే సంగీతం అనే దాన్ని మనం ఎవర్ గ్రీన్గా మనం చేసుకోవచ్చు అనేసి, మ్యూజిక్లో ఇప్పుడున్న టెక్నాలజీ కరెక్ట్గా ఉపయోగిస్తే సింగర్ అవసరం లేకుండా సంగీతాన్ని మనం ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక మాట అన్నాడు. అనేసి మళ్ళీ ఏమంటాడంటే, ఎంతైనా సింగర్ అనేవాడు ఉంటే ఒక లైవ్ ఉంటుంది, లేకపోయినా పర్వాలేదు అంటాడు. సంగీతానికి అంత పవర్ ఉంది. మనిషి మనస్సుకి సంగీతానికి ఎక్కడో తెలియని ఒక ఒక లింక్ ఉంది. దాన్ని మనం టెక్నాలజీ ద్వారా ఆ లింక్ని మనం డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. సో అఫ్కోర్స్ ఈరోజు ఈ పాట సూపర్ డూపర్ హిట్ అయింది. భవిష్యత్తులో నాకు అవకాశం వస్తే నేను మళ్ళీ తెలంగాణ హైదరాబాద్ వచ్చి నేను చేస్తానని చెప్పేసి కూడా అంటున్నాడు అతను. ఎందుకు ఏమండి, ఎందుకు ఇదంతా మీకు ఎందుకు చెప్పు, ఎప్పుడు పొలిటికల్ అని చెప్పేవాడిని, సినీ ఈ పాట కోసం ఎందుకు చెప్తున్నాడు, ఇదేం ప్రమోషన్ కాదు ఏమి కాదు, ramana gogula ఎవరో నాకు తెలియదు. కానీ ఈ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మన సబ్స్క్రైబర్లో చాలామంది మీ వృత్తిలో మీరున్నా కానీ మీకంటూ పక్కన ఒక అభిరుచి ఉంటుంది. ఆ సంగీతం అనవసరం లేదు, నటన అవ్వచ్చు, వంట అవ్వచ్చు, ఆట అవ్వచ్చు, ఏదైనా కానీ మన వృత్తిని చేసుకుంటూనే దాన్ని పక్కన ఉన్నటువంటి అభిరుచిని కూడా మనం డెవలప్ చేసుకుంటూ ఉంటే, చూడండి, ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం ramana gogula మళ్ళీ ఈరోజు మళ్ళీ జనంలోకి వచ్చాడు కదా, తెర మీదకి వచ్చాడు కదా, మళ్ళీ ఇతను తలుచుకుంటున్నాం కదా. ఇలాగే ramana gogula మనసులో ఉన్న అభిరుచి ప్రతి ఒక్కరి మనసులోనే ఉంటుంది. దాన్ని మర్చిపోకుండా వృత్తితో పాటు ప్రవృత్తిని కూడా మనం డెవలప్ చేసుకుంటే లైఫ్లో సక్సెస్ అనేది నిత్యం ఉంటుంది. Thank you.